అమ్మ అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బొబ్బిలి నియోజకవర్గానికి తొలి అడుగు శుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి బొబ్బిలి నియోజకవర్గంలో మా సోదరులు బేబీ నయన్ గారి కాన్షియన్సీ అండ్ బొబ్బిలి కాన్షియన్సీ అనే అనే కన్నా బో బేబీ నయన్ గారి కాన్షియన్సీ అనొచ్చు ఈరోజు ఒక మంచి ఆదరణ మంచి పలకరింపుతో మంచి అభిమానంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న అందరూ కూడా ఇంట్లో ఆడపిల్లల్ని ఎలాగైతే ఆదరిస్తారో ఆ రకంగా ఆదరించి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి మా సోదరుడు నాగార్జున అందరం కూడా అటెండ్ అవ్వడం జరిగింది అయితే ఈరోజు మీ అందరి దగ్గరికి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే సాధారణంగా భారతదేశం అనేసరికి స్త్రీలకు గౌరవం ఇచ్చే ఒక మంచి సంప్రదాయం ఉన్న మంచి సంస్కృతి ఉన్న భారతదేశం భారతదేశం నుంచి ఏమి నేర్చుకోవాలి విదేశాల వాళ్ళు అని ఎవరైనా అడిగితే స్త్రీని ఎలా గౌరవించుకోవాలో నేర్చుకోవచ్చు అన్న ఒకే ఒక ఆన్సర్ చాలా తొందరగా వచ్చే పరిస్థితి అంటే అది సంస్కృతిలోని నిండిపోయినది స్త్రీని గౌరవించాలి అని అందుకే మన దేవుళ్ళు ఏదైనా ప్రతి దేవుడు బిఫోర్ నేమ్కి బిఫోర్ ఆ భార్య పేరు కానీ అమ్మ పేరు కానీ ఉంచుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి స్వామి అని భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి అని రకరకాలుగా సీతా సీతారాముడు అని అంటే రకరకాలుగా ఒక ఒక దేవుడు పేరు చెప్పేటప్పుడు కూడా ముందు ఒక మహిళ పేరు చెప్పి చెప్పే సంస్కృతి మన భారతదేశంలోనే ఉండడం మన అందరం కూడా గర్వించదగ్గ విషయం కానీ ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోయినాయి అంటే ఎస్పెషల్లీ వైఎస్ఆర్ చెప్పి ఎందుకు ఈ పార్టీ గురించి పదే పదే మాట్లాడకూడదు అనుకున్నా కూడా మాట్లాడాల్సి వస్తుంది ఎందుకు మాట్లాడకూడదు అంటున్నామంటే ఏదో మేము భయపడిపోయో లేకపోతే వాళ్ళని చూసి ఏదో ఏదో భయపడిపోయే మాత్రం కాదు కేవలం అలాంటి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా సిగ్గుపడే పరిస్థితి కనిపిస్తా ఉంది ఈ ఈరోజు మహిళల గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడినా కూడా నోరు విప్పకుండా ఇంకా దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం అనేది చాలా జుగుప్సాకరమైన విషయం ఈరోజు ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే ఒక తల్లి గురించి ఒక చెల్లి గురించి ఒక ఆడబిడ్డ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కనీసం ఇది తప్పు అని చెప్పలేని నాయకత్వం అదొక నాయకత్వమా అటువంటి నాయకుడు ఒక నాయకుడా ఇది ప్రతి ఒక్కరు కూడా మనం మనం ప్రశ్నించుకోవాలి ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీకి నాయకత్వం వహిస్తున్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది మొన్న మనం రీసెంట్గా ఈరోజు మనం నిన్న చూసాం ఎమ్మెల్యే ఒక శాసనసభ్యురాలు గౌరవ శాసనసభ్యురాలు నేను శాసనసభలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చాలా గర్వంగా చెప్తాను సుమారుగా ఐదు కోట్ల మంది బా ఆంధ్రప్రదేశ్లో ప్రజలుంటే కేవలం నూట డెబ్బై ఐదు మందికే అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అనే ఒక అవకాశం కల్పిస్తుంది ఒక అదృష్టం ఆ అదృష్టం ఇచ్చిన వాళ్ళు ఎవరు ఆ నియోజకవర్గ ప్రజలు అంటే సుమారుగా రెండు లక్షల యాభై వేలకు పైచీలకు ఓట్లు ఓటర్లు అందరూ కూడా దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది జనాభా అందరూ కూడా ఓట్లేసి గెలిపించి మా పక్షాన్ని మీరు పోరాటం చేయండి అని ఒక శాసనసభకు పంపించారంటే అదొక గౌరవం అందులోనే ఒక మహిళను పంపించడం అన్నది అంతకుమించిన గౌరవం అటువంటి మహిళ గురించి ఒక మాజీ ఎమ్మెల్యే నోటికొచ్చినట్టు మాట్లాడటం అన్నది ఎంతవరకు సమంజసం అని నేను ముందు మిమ్మల్ని ప్రజల్ని నేను ప్రశ్నిస్తున్నా అట్ ద సేమ్ టైం పత్రికా విలేకరులను కూడా ప్రశ్నిస్తున్నా ఆవిడ గురించి ఆవిడ వ్యక్తిత్వ హనం చేయడానికి ఒక అసోసియేషన్ చేస్తూ ఆవిడ వివాహం గురించి ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి చాలా దరిద్రంగా అంటే ఒక ఎవ్వరు కూడా హర్షించని విధంగా మాట్లాడటం ఇక్కడ మీరు ఒకసారి ఆలోచిస్తే నేను డైరెక్ట్గా ఆ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డినే అడుగుతున్నాను యాక్చువల్గా ఇందాకే మా అన్న చెప్తున్నారు చాలా పెద్ద ఫ్యామిలీ అమ్మ చాలా పొలిటికల్గా చాలా మంచి అంటే సార్లు ఆరవ సార్లు ఎమ్మెల్యేలు గెలిచిన సంస్కృతి ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అటువంటి ఫ్యామిలీలో చిత్రులు వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు అంటే చాలా దరిద్రంగా ఉంది అని ఎస్ అంత రాజకీయంగా అనుభవం ఉన్న నువ్వు బయటకు వచ్చి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మీరు ఏదైతే మాట్లాడారో ఆ వీడియో ఒక్కసారి తీసుకెళ్ళి మీ తల్లికి చూపించండి మీ తల్లి కనుక మీరు మాట్లాడిన మాటల్లో తప్పు లేదు అని అనిపిస్తే కనుక మాకు చెప్పండి మేము మాట్లాడడం మానేస్తాం మీ భార్య దగ్గరికి తీసుకెళ్ళండి ఆ వీడియో చూపించి ఒక్కసారి మీ భార్య దగ్గరికి వెళ్ళి నేను పలానా వ్యక్తి గురించి పలానా ఆడదాని గురించి ఈ రకంగా మాట్లాడాను నీకు సమంజసమేనా అని ఒకసారి అడగండి ఒకసారి లేదు నీ నీ బిడ్డ దగ్గరికి వెళ్ళండి నీ ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి కూర్చో నీ ఇంట్లో నీ నీ కూతురు దగ్గరికి వెళ్ళి కూర్చోని అమ్మా నేను ఇలా మాట్లాడానంటే వాళ్ళు హర్షిస్తారేమో అడగండి లేకపోతే నీ అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళి అడగండి లేదు నిన్ను బాగా అభిమానించే వైసీపీ కార్యకర్తలు మహిళా కార్యకర్తలు ఎవరైనా ఉంటే దానికి కూడా ఏదో అంటారు కదా కామన్ సెన్స్ ఉండేవాళ్ళు కొంచెం నీతి నిజాయితీతో ఎథిక్స్ ఉండే వాళ్ళతో చూపించి అడగండి కనీసం ఇది నేను మాట్లాడిన మాట హర్ష దాన్ని అందరూ హర్షిస్తారని అడగండి అంటే మీరు మాట్లాడిన మాటలు మహిళ అయిన మీ కన్న తల్లి కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి నిన్ను కట్టుకున్న భార్య కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి నీ కన్న కూతురు కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి అలాంటి పదాలు ఒక ఆడపిల్ల గురించి దట్టు మహిళా శాసనసభ్యురాల గురించి మాట్లాడడం అన్నది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను ఈరోజు నేను ఏంటంటానండి ఇది వైసీపీ డిఎన్ఏలో ఉందేమోనండి ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఇక్కడ మీకు గుర్తు చేయాలి నేను అపోజిషన్లో ఉండి మహిళా ప్రెసిడెంట్ నేను ఉండేటప్పుడు నెల్లూరు ఈ నేను దీక్ష చేసి వచ్చా నార్య సంకల్ప దీక్ష చేసి వచ్చిన తర్వాత ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు కూడా నా మీద కూడా నోటికొచ్చినట్టు మాట్లాడాడు ఆఫ్ కోర్స్ ఆ రోజు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చామో కానీ ఎవరు పట్టించుకోరు నాది ఆ రోజు నుంచి వెళ్ళారు మీకు తెలుసు అప్పుడు కానీ ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు వింటా ఉంటే ఈరోజు మహిళా లోకం అంతా ఒక్కసారి ఉలికిపడింది కానీ కొన్ని రోజులకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే కొంత కొన్ని రోజులకి వీళ్ళు ఇలాగే మాట్లాడతారేమో అని జనాలకు కూడా అర్థమైపోయే పరిస్థితి నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి లాస్ట్ టైం సకల శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి అంటే అన్ని శాఖలు ఆయన గ్రూప్లోనే పెట్టుకొని నడిపించిన సజ్జల బార్ సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఒక ప్రెస్ మీట్లో కూర్చొని మహిళల గురించి పిశాచులు సంకరజాతి వాళ్ళు అని మాట్లాడతాడు సాక్షి ఛానల్లో కూర్చొని ఒక కృష్ణం రాజు అనే ఒక ఎనలిస్ట్ పేరు చెప్పుకొని ఒక ఆయన పత్రిక విలేకర్ పేరు చెప్పుకొని ఆయన కూర్చొని అని పెట్టి కూర్చొని వేష్యలు అమరావతి అని మాట్లాడతాడు అమరావతి అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా వేష్యాలని మాట్లాడే పరిస్థితి అంతవరకు ఎందుకండి సరే సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి రెడ్డి గారి గురించి ఆయనే పచ్చచీర కట్టుకొని వెళ్ళింది అరే నువ్వు మాట్లాడుతుంది అమ్మ మీరు మీరు మాట్లాడుతుంది ఒక ఆడబిడ్డ గురించి నీ చెల్లి గురించి మాట్లాడుతున్నావు ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడుతున్నావు అలా మాట్లాడేటప్పుడు కూడా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే పరిస్థితి మీకు అందరికీ తెలుసు అమరావతి రైతుల విషయంలో అమరావతి మహిళా రైతులు బయటకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటారు